Hello everyone, this is Anu Nelapati, Ayurveda and family coach. ఈ రోజు చాలా మంది ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళలో లైక్ that అందులో మెయిన్లీ మనం చూసుకుంటే H I V, human immuno deficiency virus. So ఈ హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్, ఈ హెచ్ఐవి ఉన్న వాళ్ళు అసలు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అని చాలా మందికి డౌట్ ఉంది. అండ్ డౌట్తో పాటు ఇంకొక ఇష్యూ ఏంటి అంటే సిడి ఫోర్ కౌంట్ మాకు చాలా తక్కువగా ఉంటుంది. సో డాక్టర్స్ మాకు సిడి ఫోర్ తక్కువగా ఉంది, మీరు అదవుతారు, చనిపోతారని భయపెడుతున్నారు కొంతమంది. కొంతమంది మంచి ఫుడ్ తీసుకోండి తగ్గుతుంది అని చెప్తున్నారు. సో ఏంటి మేడం మాకేం అర్థం అవ్వట్లేదని కొంతమంది నాకు డిఎమ్స్ చేస్తున్నారు. సో వినండి, ఎవరికైతే హెచ్ఐవి ఇష్యూ ఉండి దానిలో మీరు టెస్ట్కి వెళ్ళినప్పుడు సిడి ఫోర్ కౌంట్ మీకు తక్కువగా ఉండింది అనుకోండి, సో బిలో హండ్రెడ్ ఉంటే కొంచెం ఆలోచించాలి. బిలో అంటే ఒక్కొక్క ల్యాబ్లో ఒక్కొక్క వాల్యూ అనేది ఉంటుంది. కొన్ని ల్యాబ్స్లో బిలో ఫోర్ హండ్రెడ్, కొన్ని ల్యాబ్స్లో బిలో త్రీ త్రీ హండ్రెడ్, కొన్ని ల్యాబ్స్లో బిలో టూ హండ్రెడ్ ఉండకూడదని ఒక్కొక్క ల్యాబ్ ఒక్కొక్కటి ఒక్కొక్క వాల్యూ అనేది ఇస్తున్నారు. మీకు ఎప్పుడైనా కూడా ఈ సిడి ఫోర్ అనేది above three hundred or four hundred above ఉండటం చాలా చాలా మంచిది. సో మీ ఇమ్యూన్ సెల్స్ మీకు బాగా ఉంటే మీకు ఈ వైరస్ అనేది పెరగకుండా ఉంటుంది. సో అయితే మనకి సిడి ఫోర్ కౌంట్ పెరగాలి అంటే ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి లైక్ వినండి. ఒకటి మంచి ప్రోటీన్స్ ఉండేవి తీసుకోవాలి, గుడ్ ఫ్యాట్స్ ఉండేవి తీసుకుంటూ ఉండాలి, మంచినీళ్ళు ఎక్కువగా తాగాలి. అండ్ వీటన్నిటితో పాటు స్లీప్ కరెక్ట్ చేసుకోవాలి, అంటే నిద్ర అనేది బాగా ఉండేలా చూసుకోవాలి. Minimum six to eight or nine hours sleep అనేది ఖచ్చితంగా డీప్ స్లీప్ ఉండేలా చూసుకోండి. అప్పుడు మీకు హెల్తీగా ఉంటారు, తిన్న ఫుడ్ కూడా మీ బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది, ఆర్గాన్స్ కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి. అండ్ that virus కూడా మీకు కంట్రోల్లోకి వస్తుంది, ఇమ్యూన్ సెల్ కౌంట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, అంటే మీ సిడి ఫోర్ కౌంట్ కూడా పెరుగుతుంది బాడీలో. ఇదొకటి. అయితే కొంతమంది ఏం అడుగుతున్నారు అంటే మాకు తింటుంటే డైజెషన్ ప్రాబ్లం వస్తుందండి సిడి ఫోర్ తక్కువగా ఉండడం వల్ల అని అడుగుతున్నారు. సో ఇటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఎర్లీ మార్నింగ్ ఈ హెపటైట్ ప్రాబ్లమ్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ ఒక two or three hundred M L వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర పొడి అండ్ ఒక చిటికెడు మెంతుల పొడి వేసేసుకొని బాగా మరిగించేసి, అండ్ ఇంకా మీకు దొరికితే కనుక తులసి ఆకులు కూడా వేసేసుకొని ఒక పది బాగా మరిగించేసుకొని వడగట్టుకొని తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మీకు మెటబాలిజం అనేది పెరుగుతుంది, మీ డైజెషన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, అప్పుడు మీకు ఆకలి అనేది వేస్తుంది. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి మరి స్పెషల్ డైట్ ఫర్ మనం హెచ్ఐవి పేషెంట్స్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళకి ఒక ఒక కొత్త డైట్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ డైట్ ఏంటి అని అంటే early morning one or two boiled eggs తీసుకోవడం, and weekly twice or thrice అంటే వారంలో రెండు లేదా మూడు రోజులు నాన్ వెజ్ తినడం, అది కూడా మటన్, బీఫ్ అంటే ఎర్ర మాంసం, గొడ్డు మాంసం అంటారు కదా, సో అందులో విటమిన్ బి ట్వెల్వ్ మీకు బాగా కన్జ్యూమ్ అవుతుంది, సో అది ఎక్కువగా తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి స్కిన్డ్ చికెన్ తీసుకోవాలి, స్కిన్ లెస్ చికెన్ కాదు, స్కిన్డ్ చికెన్, తోలు కూడిన తోలుతో ఉన్న కోడి మాంసం తీసుకోవడం, ఇదొకటి. అండ్ డ్రై ఫ్రూట్స్ అంటే బాదం, పిస్తా, కాజు, వాల్నట్స్ ఇటువంటివి తినడం, అండ్ డేట్స్ తీసుకోవడం, అంటే ఎండు ఖర్జూరాలు ఇవి ఉంటాయి కదా, ఎండు ద్రాక్షలు ఇవి కూడా తీసుకోవడం, seeds, chia seeds, pumpkin seeds, flax seeds and పుచ్చగింజలు, సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవడం రెగ్యులర్ డైట్లో ఇవి ఒకటి. అండ్ ఆకుకూరలు వారంలో కనీసం మూడు లేదా నాలుగు రోజులు ఆకుకూర ఉండేలా చూసుకోవడం, ఇటువంటివి తినండి. సో ఇటువంటి ఇటువంటివి తినడంతో పాటు స్లీప్ని కరెక్ట్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎక్సర్సైజెస్ అనేది very very important. Yoga, meditation ఇలాంటివి చేయండి. జిమ్కి వెళ్ళగలిగిన వాళ్ళైతే నియర్ బై ఉంటే జిమ్కి వెళ్ళండి, లేదు అంటే ఇంట్లోనే చిన్నపాటి ఎక్సర్సైజెస్ చేసుకోండి. ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మీరు తీసుకున్న ఫుడ్ అనేది మీ బాడీ, మీ మజిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది అండ్ మజిల్ మాస్ పెరుగుతుంది. అండ్ దానితో పాటు మీకు బ్రెయిన్ అండ్ మీ గట్, మీ బాడీ మొత్తం అండ్ మీ నర్వస్ ఇవన్నీ కూడా బాగా యాక్టివ్ అవుతాయి. సో ఇవి మెయిన్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ డైట్తో పాటు లైట్గా మాకు ఆల్కహాల్ ఆల్కహాల్ హ్యాబిట్ ఉంది, మరి దాన్ని వా తీసుకోవచ్చా మేడం అని చెప్పి కొంతమంది అడుగున్నారు. లేదండి, ఎవరైనా కూడా ఈ హెచ్ఐవి ఉన్న patients and that too C D four డౌన్లో ఉన్న వాళ్ళైతే ఆల్కహాలిక్ స్మోకింగ్ హ్యాబిట్స్ మానేయడం చాలా చాలా మంచిది. సో వీటి వల్ల ఏమవుతుంది అంటే మీరు తీసుకున్న ఫుడ్ కూడా మీ బాడీ అబ్జర్వ్ చేసుకోదు, సో అది వేస్ట్ అయిపోతుంది. సో అందుకని ఈ బ్యాడ్ హ్యాబిట్స్ పక్కన పెట్టేసేసి మీరు అంతగా మీకు తాగాలి అనుకుంటే శ్రేష్టమైన తాటికల్లు లేదా ఈతకల్లు తీసుకోండి. ఇందులో మంచి ప్రోటీనే ఉంటుంది. సో ఇది కూడా మీకు కొంచెం ఎనర్జీకి అండ్ మీ ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ అవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి వీటన్నిటితో పాటు ఇంకొకటి చేయాలండి, అదేంటి అంటే స్ట్రెస్. నాకు ఈ జబ్బు ఉంది, నేను చనిపోతాను అండ్ నాకు ఇది పక్క వాళ్ళకి వస్తుందేమో అనని, సో ఇదే ఆలోచనలో డిప్రెషన్లోకి వెళ్ళడం, ఏ ఫుడ్ తీసుకోకుండా ఉండడం, సూసైడల్ థాట్స్ రావడం, సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోవడం, వీళ్ళకి వీళ్ళే ఎటో కనిపించకుండా వెళ్ళిపోవడం, ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం, ఈ యూట్యూబ్ ఈ గూగుల్లోకి వెళ్ళి ఒక వంద మంది డాక్టర్ల వీడియోలు చెక్ చేసుకోవడం, ఏదైతే పాజిటివ్గా ఉంటుందో దాన్ని కాకుండా నెగిటివ్గా ఉన్న దాన్ని ఎక్కువగా చూసి అదే ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళడం, ఇలా చేస్తూ ఉంటారు. సో ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఉండేదాన్ని పక్కన పెట్టి పాజిటివ్గా ఉన్నదే చూడండి. ఎక్కువగా యూట్యూబ్లో ఓవర్గా సర్చింగ్ చేసి మీరు మైండ్ని మీరు డిస్టర్బ్ అవ్వకండి. సో మంచి ఫుడ్ తింటూ ఎటువంటి స్ట్రెస్ లేకుండా హ్యాపీగా హెల్తీగా ఉన్నారనుకోండి, మీకేమీ అవ్వదు. మీరు నార్మల్ పీపుల్స్ అలా ఎన్ని సంవత్సరాలు అయితే బతుకుతారో అలాగానే బతుకుతారు. అండ్ డయాబెటిక్ ఇంటింటికి ఎలా ఉండిందో సో హెచ్ఐవి కూడా ఇలానే ఉండింది. సో you don't worry, ఈ డైట్ ఫాలో అవ్వండి, ప్రాపర్ స్లీప్ తీసుకోండి. అంతగా మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉండి సూసైడల్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటే come to counselling. So counselling మీరు క్లినిక్ వచ్చి కౌన్సిలింగ్ తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ కౌన్సిలింగ్ కూడా అవైలబుల్గా ఉంది. నా దగ్గరికి రావాలని లేదు, మీకు దగ్గరలో ఎవరైనా మంచి కౌన్సిలింగ్ డాక్టర్స్ ఉంటే వాళ్ళని కూడా కన్సల్ట్ అవ్వచ్చు. Thank you.